హాయ్ అండి మీ అందరికీ. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే, ఆదివారం శుభాకాంక్షలు. ఆదివారం శుభాకాంక్షలు అనొచ్చా?
ఏమైంది?
హ్యాపీ సండే అంటే దానికి తెలుగులో ట్రాన్స్లేషన్ అదే కదా. ఓకేనండి, ఇంకా తమిళం చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంకా మనమైతే కిరాణా షాపు, చిల్లర షాప్ అయితే రెడీ చేసాము. ఇంకా బొంక కూడా దొరకలేదు, కానీ మనం రోడ్డు మీదే ఇంకా రెండు రోజులు పెట్టి నిన్నే స్టార్ట్ చేసింది అమ్ముతా ఉన్నమాట. అయితే నేను వీడియోలో ఏమైందంటే, నేను వీడియో తీసా కానీ సరుకు మొత్తం తీసుకొచ్చానండి. తీసుకొచ్చిన తర్వాత ఏం చూడండి, చూడు చూడు సుహాసిని, చూడు, అబ్బా ఎంత బెండ్ అవుతుందో చూడండి అమ్మా.
రావాలి అందరూ.
అడు అడు చూడు, అడు అడుగు చూ, మా ఫ్రెండ్స్ చూస్తున్నారు చూడాడు. అరుగు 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 అరు చక్కని బ్యాండ్ వేసిందండి. చక్కని బ్యాండ్ వేసుకొని, చక్కని దండ వేసుకొని, చక్కని గౌన్ వేసుకొని ఈరోజు చర్చికి వెళ్ళి చక్కని పాట పాడి, అంతేనా? ఓకేనండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మన కిరాణా కిరాణా షాప్లో కావాల్సిన సరుకులు మొత్తం చిన్నపిల్లలకి స్నాక్స్ అని చెప్పేసి, లడ్లు అని, ఇంకా అలానే ఇంకా బీడీలు అలాంటివి అని చెప్పేసి మొత్తం తీసుకొని ఇంకా ఎలా ఎలా అమ్ము ఎలా ఎలా అమ్మే అని చెప్పేసి మొత్తం పూర్తి వీడియో ఉంటుంది. అయితే నిన్నే వీడియో తీసే కానీ ఇంకా వీడియో అంతా డిలీట్ అయిపోయింది ఐదు నిమిషాల వరకు అయితే. సారీ అండి, నేను చాలా బాధపడ్డా ఒక గంట దాకా, అబ్బా అనవసరంగా వీడియో డిలీట్ అయిందని చెప్పేసి. ఇంకా అయినప్పటికీ ఇంకా మిగతా వీడియో అయితే ఉందండి. మొత్తం పది నిమిషాల వీడియో అయితే ఇంకా ఐదు నిమిషాల వీడియో ఉంది. మేము ఎలా ఎలా అమ్మామని చెప్పేసి, ఎలాగ ఎలా ఉందని చెప్పేసి రోడ్డు మీద అమ్మటం. సరేనా? ఇంకా ఈరోజు అయితే ఆదివారం చెప్పేసి ఇంకా చక్కగా ఉదయం లేచి ఇంకా రాజు ఏమో రాజకుమార్ ఏమో ఇంకా టిఫిన్ పనులు అవన్నీ చేసుకుంటే నేనే తీసుకుపోయి అమ్మి, అలానే చిన్నపిల్లలకి స్నాక్స్ అలాంటివి అమ్మి ఇంకా ఇంటికి వచ్చేసరికి పదకొండు అయింది. పదకొండు గంటల కాంచి మళ్ళీ రెడీ అయ్యి ఇంకా రాజకుమారి ఈరోజు నేను మటన్ తీసుకొస్తే దోసకాయ మటన్ వండి ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియో చూపిస్తానండి. ఇంకా వండితే ఇంకా భోజనం చేసి చర్చికి వెళ్ళి ఇప్పుడే వచ్చామన్నమాట. టైం వచ్చేసి రెండు అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఎలా జరిగిందని చెప్పేసి వీడియో కంటిన్యూ అవుతుందండి, ఇది చూడండి. అలానే మా సుహాసిని మా సుహాసిని మూడు బాగాలేదండి ఈరోజు. ఓకేనా, వీడియో చూడండి. ఓకేనండి, ఇంకా మొత్తం సర్దేసినట్టే చాలా చక్కగా కనపడుతున్నాయి కదా. ఇంకా బేరగాలు కూడా వచ్చారు, ఇద్దాం. ఏం కావాలమ్మా? ఇది ఒకటా?
లక్కీ.
డబుల్
ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్స్.
ఐదేలే అది.
ఎంత అయ్యే?
నీకెంతమ్మా? నీ పది అలాగే నేను
ఎంత? నాకు తీసుకో.
అమ్మాయి ఇదమ్మా పది సరిపోయినాయా? ఇలాంటిదా?
ముప్పై ఉన్నాయి ఇంకా. నేను పది ఇచ్చేసారు నేను.
ఓకేనండి, అప్పుడే ముప్పై రూపాయలు బేరం అయిపోయింది. స్టార్ట్ చేసి రెండు నిమిషాలు అవుతుంది. ఓకేనా, ఇంక ఇలాగా బేరం ఇంకా చేసుకుంటూ ఉంటాం. రాజకుమార్ ఏమో ఇంటికాడ పిండి వంటలు చేసుకుంటా ఉంది. ఇంకా రాజకుమార్ వచ్చిన తర్వాత ఇక్కడ అరేంజ్ అరేంజ్ చేసుకోవడం మొత్తం. ఓకేనా, చాలా చక్కగా ఉంది కదా, కొట్టు కంటే చాలా అందంగా ఉంది చూడడానికి. ఇంకా ముందు రోజుల్లో ఇంకా సబ్బులు, అలానే ఇంకా సరుపులు, బట్టల సబ్బులు ఇవన్నీ ఉంటాయి కదా. అలానే గోధుమ పిండిలు, ఇంట్లో కావాల్సిన దినచర్య అన్నీ ఉంటాయి కదా, అవి కూడా తీసుకుందాం. ఓకేనా, కస్టమర్ వస్తుంది చూడండి.
నువ్వేంటి ఇక్కడ రారా.
కోతి కోతి
ఓకే, ఇలానే సాగుతూ ఉండిద్ది. కొత్త వస్తే ఇంకొక లైక్ కొట్టండి, ఓకేనా?
షేర్ చేయండి. రాజేష్ ఇచ్చుమా.
అరే ఇది ఎంత రా కట్ట? ఒకటి ఇరవయా? నేనే రేట్లు సరిగ్గా కనుక్కోలేదండి, అక్కడ అన్నీ సారసట్టుగా మొత్తం రాసి ఇచ్చాడు. ఇంకా పిల్లలందరూ చెబుతున్నారు అన్న ఇదన్నా ఇది ఇంత అన్న, ఇది ఇంత అన్న, ఇది ఇంత అన్న, వాళ్ళే రేట్లు చెబుతున్నారు అన్నమాట. ఇది ఎంతరా? ఇరవై రూపాయలా? ఈ పెద్దలకు సంబంధించిన బీడీలు అలాంటివి. సరే మరి ఇంకా రాజకుమారి ఏం చేస్తుందో చూడండి.
అబ్బో గిర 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 పోయినా
ఓకేనండి, రాజకుమారి ఇంక ఇంట్లో ఇంకా పనులు చేసుకొని ఇక్కడికి వచ్చేసింది. ఇంక ఇక్కడికి వచ్చి బేరం చేస్తా ఉందన్నమాట. పునుగులన్నా గారెలు బజ్జీలు అవి తీసుకొచ్చింది. బజ్జీలు ఒకటి తేలేదు, నాకేమో ఊత పదం లాగా అది ఒకటి వస్తూ ఉంది. హాయ్ చెప్పండి అమ్మా.
హాయ్.
అటు పక్క ఏమో ఇంకా అవి అమ్ముతా ఉన్నాము. రాజకుమారి ఇవి చూసుకుంటే నేను అవి చూసుకుంటా ఉన్నాను, సరేనా?
కనిపిస్తే మాకు పోయి
రాజీ మొత్తం సర్దేస్తున్నావా?
సర్దుతున్నా
తీసే శుభ్రంగా అన్నీ. ఇదేం బోజరకు వస్తుంది. చెప్పు రాజీ, ఇప్పుడు మొత్తం జాగ్రత్త సర్దు మరి.
సర్దుతున్నా.
ఏదో పెన్ను పడింది దాంట్లో
ఇదేంటో
బురికాలలో తర్వాత ఎత్తాలి కానీ పిల్లలు తినే వరకు ఒక దాంట్లో పెద్ద దాంట్లో సర్దు.
దేంటో సర్దుతున్నా.
ఇగో ఆ పీకలు బుడగలు కొడిది. ఇవి పొద్దున స్నాక్స్కి పెద్దవాళ్ళు తింటారంట రాజు బాగా, టీ తాగేటప్పుడు ఈ టచింగ్ బాగుంటాయి అంట, అందుకని అవి తీసుకొచ్చాను.
అదేలే.
ఇంకా అవి బిస్కెట్ల కదలంది.
బిస్కెట్లు మెల్లమెల్లగా అవుతాయి.
ఇంకా స్నాక్స్ కురుకురేలు చాలా వరకు అయిపోయినట్టే కానీ అయ్యే ఏం పాడైపోయాయి కాదుగా, ఇవే నీళ్ళు నెల స్టాక్ ఉంటాయిలా.
ఎందుకు పాడవుతాయి?
ఇగో ఇవి కూడా జాగ్రత్త పెట్టు, ఇది గాలి పోకుండా. మళ్ళీ చాలా వరకు అయిపోయింది రా సరుకు, మళ్ళీ రెండు రోజులు ఆగి తీసుకొస్తాను.
అదే కొత్త
కొట్టు ఇంకెందుకులే మనకి ఇదే సరిపోయేట్టుందిగా, ఏమంటావు?
అంతే అంతే అంతే. కాకపోతే ఎండప్పుడు అటక్కరు టక్కరు బాదుకొని పొద్దుటి పొద్దుటి మన తొమ్మిదింటి దాకా అయిపోయింది.
ఇవన్నీ కాదులే, బొంకు ఒకటి కొంటాలే రాజీ. ఎందుకంటే రోజు ఇలా సర్దుకోవడం, ఉదయం సాయంత్రం ఎట్ట సర్దుకుంటాం. అదే బొంకులోనే అనుకో ఎక్కడెక్కడ ఉంటాయి తాళం వేసుకుని పోవచ్చు. ఏమంటావు? టైం వచ్చేసి తొమ్మిదిన్నర మధ్యలో అవుతుంది. తొమ్మిది గంటల దాకా కూడా బేరం పిల్లలు వస్తున్నారు రాజీ.
వస్తున్నారు తినేయాలి కొత్త.
ఇంత నేను టైం చూశాను, తొమ్మిది గంటలకు వచ్చి అన్న బిస్కెట్ అన్న, అన్న కురుకురి కురుకురి అన్న. అది కాక ఎంత కురుకురే ప్యాకెట్లో వేరే డబ్బులు ఇది గలగల అంటా ఉండే కదా.
దీంట్లోనే నాకు రూపాయి వచ్చింది.
దేంట్లో
దీంట్లో
నీకు ఎంత వచ్చినాయి?
నాకు రూపాయి వచ్చింది.
ఒకరికి ఐదు రూపాయలు కూడా వచ్చినాయి అంటగా.
దీంట్లోనే ఇగో ఏడే వేసారు డబ్బులు కానీ తినే కానీ. ఒక ప్యాకెట్లోనేమో తినే వచ్చింది, అల్లది వచ్చింది బొమ్మ, ఇంకో దాంట్లో రూపాయి. దీంట్లో ఉంది రూపాయి.
సరే సరే. హే చెంపకాకు, అరే ఎందుకు అట్లా నష్టం చేస్తున్నావు నువ్వు అన్నీ?
తినొద్దేంది,
ఏంటి నువ్వు చిన్నపిల్ల ఏమన్నా అన్నీ నష్టం చేసే పనులు చేస్తావు? అయ్యి ఎందుకు నీకు తింటే పునుగులు తినరాదు? పునుగులు మిగిలిన ఏమొచ్చినాయి?
బొమ్మ వచ్చింది
బొమ్మ వచ్చింది రే సాసు గడికి రేపు పొద్దున. బాగుంది బొమ్మ. కొంతమంది బొమ్మలు, కొంతమందికి ఐదు రూపాయలు, రెండు రూపాయలు, రూపాయి వస్తున్నాయా?
నాకింద రూపాయి వచ్చింది అంతే.
ఇవన్నీ అయ్యి కదా రాజు తీపి రసగుల్లాగా.
తింటు అబ్బా తింటుంటే టేస్ట్ మామూలు.
సరే సరే కానీ పొద్దుకూకుతుంది. అరే నిమ్మకాయ సుబ్రహ్మణ్యం పిల్లు మరి నీకు కండిషన్ చెప్పిస్తా.
నిమ్మకాయలు శుభ్రడా
వేడయ్యేదో బాగాలే అంటే
ఫోన్ చేస్తాడు.
ఎలాగుంది నీకు?
పొట్టంతా నొప్పిగా ఉంది,
పొత్తి కడుపా? ఎందుకు?
వేడి ఎక్కువయ్యి
అవునా? అవును రాజు, పోయి కాడ కూర్చొని కూర్చొని పాప నువ్వు వాళ్ళు ఆడుతున్నావు. అది కాక ఈ రోజు అంతా నేను వినకుండా పోయి వచ్చి నేను అల్లాడిపోయా.
పొట్టంతా.
ఏంది కరెంట్ తీశారు?
నువ్వే లైట్
సెల్లో బ్యాటరీ అయిపోయిందిలే. ఓకేనండి, ఇంకా అంతా డార్క్గా చీకటిగా ఉంది, ఏం పర్వాలేదండి, కనపడుతుంది ఇంకా కొంచెం బోజర్గా.
ఏది?
సరేనండి, ఇంక ఇవన్నీ సర్దుకోవాలి. సర్దుకొని పోయేసరికి ఇంకా పది అయిద్ది. ఇంకా పది గంటల కాంచి నీళ్ళు పోసుకొని ఇంకా అన్నం తినే తినేసరికి పదకొండు అయిద్ది అనుకుంటా. ఫస్ట్ రోజు ఎలాగుంటే ఇంకా తర్వాత ఎలా ఎలాగ ఉండిద్దో. ముందుగా నాకు దిగులు ఒకటేనండి, ఏంటంటే ముందు ఒక బొంకు కానీ కొట్టు కానీ మనం ఏర్పరచుకోవాలి. ఆ ఏర్పరచుకుంటే నాకు తర్వాత వచ్చేసి ఇంకా బండి నెట్టుడు బండి కానీ లేదా ఏదైనా తెచ్చుకొని ముందు కూరగాయలు అమ్మాలి. ఈ హోటల్ ఈ మూడు మాత్రం మేనేజ్ చేసుకుంటూ ఉంటానండి. సరేనా? ఇంకా ఫుల్గా ఈరోజు వినకుండా తిరిగి సరుకు తెచ్చగలే హెడేక్గా ఉంది ఫుల్గా. ఇంకా మళ్ళీ ఉదయాన్నే ఇప్పుడు టైం పోయి పోయి పడుకునేసరికి పదకొండున్నర పదకొండు అయ్యిద్ది. మళ్ళీ ఉదయాన్నే మళ్ళీ ఐదు గంటలకు నాలుగున్నరకు లెగవాలి. లేచి మళ్ళీ పిండి వంటలు మళ్ళీ మొదలు పెట్టాలి, ఇడ్లీలు, పూరీలు, దోశ. మా కష్టానికి దేవుడే సహాయం చేస్తాడు అనుకుంటున్నాను. తర్వాత ఇంక మీరేనండి, మీ సపోర్ట్ ఉండటం వల్లేనండి ఇంత ఇంత చేయగలుగుతున్నాము. సరేనా? ఇంకా మళ్ళీ మంచిగా కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. సరేనా? ఏమైనా సలహాలు ఉన్నా ఏమైనా సూచనలు ఉన్నా కూడా మీ ఐడియా ఏమైనా ఉంటే ఇంకా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఇంకా మీ ప్రకారం చేస్తాను. ఓకేనా? ఇంకా కొత్త చూస్తే ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, ఫ్రాంక్స్ ఉన్నాయి, బ్లాగ్స్ ఉన్నాయి, కుకింగ్స్ ఉన్నాయి. అలా రీసెంట్గా మ్యారేజ్ అయిన మా తమ్ముడి వీడియోస్ ఉన్నాయి. ఇంకా ఒకసారి చూడాలనుకుంటే మన ఛానల్ విజిట్ చేసి ఒకసారి వీడియోస్ మొత్తం చూసి మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ అందరికీ బాయ్ బాయ్, గుడ్ నైట్.